Hi friends, welcome to Orey Macha YouTube channel. Bharat England మధ్య నేటి నుంచి అయితే మూడో టెస్ట్ అయితే ప్రారంభంగానుంది. అయితే ఈ మూడో టెస్ట్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, అదేవిధంగా Pitch Report ఎలా ఉండబోతుంది, అదేవిధంగా ఈ పిచ్ పైన టీమిండియా రికార్డులు ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి అనే వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. భారత్ ఇంగ్లాండ్ మధ్య 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగా నేటి నుంచి అయితే మూడో టెస్ట్ అయితే ప్రారంభంగానుంది. మూడో టెస్ట్ వచ్చేసరికి లార్డ్స్ వేదిక అయితే జరగబోతుంది. ఇప్పటికే 2 టెస్టులు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. 2 టెస్టుల్లో ఇంగ్లాండ్ ఒక మ్యాచ్ గెలవగా ఇండియా ఒక మ్యాచ్ అయితే గెలవడం జరిగింది. 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో 1-1 అయితే ఇప్పటివరకు అయితే సమానంగా అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు నుంచి మాత్రం అయితే లార్డ్స్ వేదిక మూడో టెస్ట్ మాత్రం అయితే జరగబోతుంది. మూడో టెస్ట్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఇరు జట్లు చాలా అంటే చాలా బలంగా అయితే ప్లేయింగ్ 11 అయితే ఉందని కూడా క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. లాస్ట్ టెస్ట్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉన్నాయి, ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నాయా లేవా అన్న వాటి గురించి అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకున్నాం. మొట్టమొదటిగా చూసుకుంటే టీమిండియా విషయానికి వచ్చినట్టయితే టీమిండియా మూడో టెస్ట్లో వచ్చేసరికి కొన్ని మార్పులతోనైతే బరిలో దిగే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. జస్ప్రీత్ బుమ్రా రీఎంట్రీతోనైతే ప్రసిద్ధ్ కృష్ణ మాత్రం అయితే బెంచ్కే పరిమితం అవ్వాల్సి అయితే ఉంటుంది. ప్రసిద్ధ్ కృష్ణ అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతో అయితే పక్కన పెడుతుంది. అదేవిధంగా వాషింగ్టన్ సుందర్ ప్లేస్లో అర్షదీప్ సింగ్ తీసుకున్నట్లయితే వార్తలు అయితే వస్తున్నాయి. దీనిపై అయితే క్లారిటీ లేదు. ఓవరాల్గా ఈ మార్పులతోనైతే టీమిండియా అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా టీమిండియా ప్లేయింగ్ 11లో చూసుకుంటే మాత్రం యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, కరుణ్ నాయర్, shubmangill, Rishabh Pant, Ravindra Jadeja, Washington Sundar are Arshdeep Singh, Nitish Kumar Reddy, Jasprit Bumrah, Akash Deep, Mohammed సిరాజ్తో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే మాత్రం అయితే అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ టీమిండియా అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో ఉందని చెప్పుకోవచ్చు. బ్యాటింగ్లో చూసుకుంటే shubmangill, Rishabh Pant, కేఎల్ రాహుల్, కరుణ్ నాయర్, యశస్వి జైస్వాల్, రవీంద్ర జడేజాలు, వాషింగ్టన్ సుందర్ అయితే భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. అదేవిధంగా బౌలింగ్లో చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రా రీఎంట్రీతోనైతే బౌలింగ్ డిపార్ట్మెంట్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంది. జస్ప్రీత్ బుమ్రాతో పాటు మహమ్మద్ సిరాజ్, ఆకాష్దీప్ ఫుల్ ఫామ్లో ఉండడం అయితే టీమిండియాకి అయితే కలిసి వచ్చే అంశం కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ప్లేయింగ్ 11 మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉంది. సెకండ్ టెస్ట్లో ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేసిందో టీమిండియా థర్డ్ టెస్ట్లో సేమ్ అదే విధంగా చేస్తే మాత్రం అయితే గెలిచే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్ అయితే కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. లోపాలు మాత్రం అయితే చాలా అంటే చాలా తక్కువగానే అయితే కనిపిస్తున్నాయి టీమిండియా ప్లేయింగ్ 11లో చూసుకుంటే. అదేవిధంగా ఇంగ్లాండ్ ప్లేయింగ్ 11లో చూసుకుంటే మాత్రం అయితే ఒకే ఒక మార్పు అయితే చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. జోఫ్రా ఆర్చర్ వచ్చేసరికి ప్లేయింగ్ 11కు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
సెకండ్ టెస్ట్లోకి అందుబాటులో ఉన్నాడు కాబట్టి కొన్ని అన్యాయ కారణాల వల్ల జోఫ్రా ఆర్చర్ అయితే దూరం అవ్వడం జరిగింది. మూడో టెస్ట్లో వచ్చేసరికి జోఫ్రా ఆర్చర్ 100% అయితే బరిలో దిగే అవకాశం ఉంది. ఇది ఇంగ్లాండ్కి అయితే కలిసి వచ్చే అంశాన్ని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఒక్క మార్పు అయితే ఇంగ్లాండ్ అయితే చేయబోతుంది. మిగతా పొజిషన్లో ఎటువంటి మార్పు అయితే లేదు ఇంగ్లాండ్కి మాత్రం అయితే. ఓవరాల్గా ఇంగ్లాండ్ ప్లేయింగ్ 11లో చూసుకుంటే Jack Crawley, Ben Duckett, Ollie Pope, Joe Root, Harry Brooks, James Smith, Ben Stokes, Chris Woakes, Jofra Archer, Jamie Overton, Shoaib బషీర్తో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే ఇంగ్లాండ్ ప్లేయింగ్ 11 చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయినా ఉందని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్లో చూసినా బౌలింగ్లో చూసినా చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉంది. ఇంగ్లాండ్ కూడా లోపాలు అయితే చాలా అంటే చాలా తక్కువగానే కనిపిస్తున్నాయి. ఓవరాల్గా రెండు టీంలు కంపేర్ చేస్తే రెండు టీంలు అయితే సమతూకంతో అయితే ఉండడం జరిగింది. అటు బౌలింగ్లో కానీ ఇటు బ్యాటింగ్లో కానీ సమానంగా అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే మూడో టెస్ట్ వచ్చేసరికి లార్డ్స్ వేదిక అయితే జరగబోతుంది. లార్డ్స్ పిచ్ వచ్చేసరికి పూర్తి అంటే పూర్తిగా పేసర్లకు అయితే చాలా అంటే చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. స్పిన్నర్లకు అయితే ఏమాత్రం అంటే ఏమాత్రం కూడా సహకరించకపోవచ్చు. పేసర్లకు అయితే చాలా అనుకూలంగా ఉంటుంది. అందుకే నలుగురు పేసర్ ముగ్గురు పేసర్లతోనైతే ఇరు జట్లు అయితే బరిలో దిగే అవకాశం ఉంది. క్లియర్ కట్ అయితే కనిపిస్తున్నాయి. పేస్ అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఇంగ్లాండ్ పేసర్లు టీమిండియా ఎంత మేరకు ఎదుర్కొంటారు, అదేవిధంగా ఇండియా పేసర్ను ఇంగ్లాండ్ బ్యాటర్లు ఎంత మేరకు ఆకట్టుకుంటారు అనేది ఇప్పుడు ప్రశ్న అయితే మిగిలిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే లార్డ్స్ పిచ్ మాత్రం అయితే బౌలర్లే పైచేయి సాధించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా బ్యాటింగ్ కూడా సహకరించే అవకాశం అయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. ఈ పిచ్ పైన యావరేజ్గా స్కోర్ చూసుకుంటే మాత్రం అయితే టెస్ట్ కెరియర్లో 300 పైచిలకు మాత్రమే ఉండడం జరిగింది. లో స్కోరింగ్ మ్యాచే ఉండబోతుంది ఈ పిచ్ పైన మాత్రమైతే. మరి టాస్ గెలిచిన టీం బ్యాటింగ్ ఎంచుకుంటుందా బౌలింగ్ ఎంచుకుంటుందా అయితే చూడాలి. మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే పిచ్ రిపోర్ట్లు బట్టి చూస్తే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. టాస్ గెలిచిన టీం ఏం ఎంచుకుంటే అయితే చూడాలి. అదేవిధంగా లాస్ట్ పిచ్ పైన టీమిండియా రికార్డు మాత్రం అయితే ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, గతంలో జరిగిన మ్యాచ్లు చూస్తుంటే టీమిండియా రికార్డు మాత్రం చాలా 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 అంటే చాలా దారుణంగా స్థితిలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఈ పిచ్ పైన చూసుకుంటే ఆడగా అందులో 3 మ్యాచ్లు మాత్రమే గెలవడం జరిగింది. 4 మ్యాచ్లు అయితే డ్రాగా అయితే ముగిశాయి. 12 మ్యాచ్లో భారత్ అయితే ఓడిపోవడం జరిగింది. ఈ గణాంకాలు చూస్తే మాత్రం అయితే ఇండియా కంటే ఇంగ్లాండ్కి ఎక్కువ అంటే ఎక్కువ విజయ అవకాశాలు అయితే ఉన్నాయంటే అయితే చెప్తున్నాయి గత రికార్డులో చూస్తుంటే. మరి గత రికార్డులు బద్దలు కొట్టి మరి టీమిండియా మరోసారి అయితే విజయం సాధిస్తుందని అయితే చూడాలి. పిచ్ పైన చూసుకుంటే గతం 2021లో టీమిండియా మాత్రమైతే 2 మ్యాచ్లు మాత్రమే గెలవడం జరిగింది పిచ్ పైన. ఆ మ్యాచ్లో చూసుకుంటే టీమిండియా మాత్రమైతే 151 పరుగుల తేడాతోనే ఇంగ్లాండ్ అయితే ఓడించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే టీమిండియా ఈ పిచ్ పైన ఓడిపోతూనే వస్తూనే ఉందని చెప్పుకోవచ్చు. మరి ఈసారి చరిత్ర తిరగరాస్తుందా లేదా అని అయితే చూడాలి. ఓవరాల్గా లార్డ్స్ పిచ్ పైన టీమిండియా రికార్డులు అయితే అంత బాగా అయితే లేవు. మరి ఎలా రాణిస్తాయో అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11తో పాటు పిచ్ రిపోర్ట్లు మాత్రం అయితే ఈ విధంగానే ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం ఈ మ్యాచ్లో వచ్చేసరికి టాస్ గెలిచిన టీం బ్యాటింగ్ ఎంచుకుంటుందా బౌలింగ్ ఎంచుకుంటుందా, మరి మొదటి రోజు ఆట ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అని అయితే రాబోయే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఆ వీడియోలు కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.